మా వచ్చాదనా?
ఇదన్నా రోడ్డు అంటే నల్లరాయి. అదే, అదే కదా?
రే, ఫోన్ తెరేమో. మాట్లాడే నాన్నగారు.
ఏంది రెండు పవర్ బ్యాంకులు?
వీడియో.
వీడియో కార్, వీడియో కార్ అంటే వీడియో తీస్తున్నావా, అది తీస్తున్నావా? లైవ్ పెట్టారు, లైవ్ పెట్టారు అని ఏడుస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఏదో పర్సనల్ మాట్లాడుతున్నారు, లైవ్ ఆఫ్ చేసి.
చెప్తా.
ఈ సిమ్‌లో దాంట్లోకి వేసుకోవాలి, ఈ సిమ్ దాంట్లోకి వేసుకో.
ఏందినా?
Ready, 1, 2, 3, live అంటున్నాడు.
ఫోన్ చేద్దామా నీ పిల్లల్ని?
వద్దులే.
ఆ?
వద్దులే. లైవ్ తీసేది
కనుక్కున్నా, మాట్లాడే చిన్న కదా.
మా రెండు నాలుగు ఒకసారి చేస్తాను.
హలో డాక్టర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు మెమోరియల్స్ ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగు యువత కూటమి వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమంలో ఈరోజు సీనియర్స్ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఇప్పటివరకు 11 జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. 11 మంది రైతు సోదరులు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలని ప్రార్థిస్తున్నామండి. పేర్లు నమోదు చేసుకున్నటువంటి రైతు సోదరులకు వివరములు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. Shadow roller.
Senior డ్రా లిస్ట్ ఏడు 4.
2 శ్రీ సీతారామ దేవస్థానం, సీతారామస్వామి దేవస్థానం, కారసాని బోర్డ్స్, కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. 3 శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిచ్చారెడ్డి ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. భీముడు సవ్యసాచి. 4 శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.
బయలు
బుడ్డగిత్త వరద.
అయిపోయినా
5 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
నేను నేను రాలేదా?
నరసింహ లయన్. 6 శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏయ్
వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవ. 7 శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
8 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
ఇంటికి వస్తున్నారు.
భైరవ దీపం. 9 శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. కమ్మైన్ పొంగులపైన వెంకటేశ్వరరావు గారు, ముత్తాయిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా.
10 ఐతరాజు సత్యనారాయణ గారు, కుప్పోలు కోలాట మాస్టర్ గారు, కుప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. 11 శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బోస్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. మొత్తం 11 జతల వారు పేరు నమోదు చేసుకున్నారండి. 11 మంది రైతు సోదరులు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలని డ్రా చేస్తున్నామండి. రావాలని త్వరగా.
నా ఉసురు తగలకుండా పోయిద్దా? గుమ్మడికాయలు దొంగ భుజాలు దొరినాటికి ఎంతమంది మేలుకుంటే నేను చూసుకుంటాను. కానీ మొత్తం ఎన్ని 11 ఉండయ్యా అన్నా, మొత్తం కట్ తీసుకుంటాను.
స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు మెమోరియల్స్ ప్రత్తిపాడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు యువత కూటమి వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈరోజు సీనియర్స్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఇప్పటి వరకు 11 జతలకు పేరు నమోదు చేస్తున్నామని, ఈ 11 మంది రైతు సోదరులకు డ్రా చేస్తున్నామని కమిటీ వారి ఆధ్వర్యంలో మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు
9 10:30కు మొదటి కాడి. 10:30 అనేది మాత్రం దాటకూడదు. 10:30 దాటితే క్రాస్ చేస్తామని కూడా చెబుతాం. ఒకళ్ళు ఎవరు ఫీల్ కావద్దు. 10:30కు మొదటి కాడి మేడం చెబుతున్నా, అసలు చెబుతున్నా. మళ్ళీ ఏంటంటే ఒక గంట టైం ఎత్తున్నా. ఇప్పుడు మీరు ఇంటికి పోయేతలకే 9:30 అయింది, ఏది ఎట్ల కాడికి పోయేతలకే. తర్వాత గంట టైం ఎత్తున్నా. 9, 10:30కు మాత్రం కోర్టులో రావాలి, మొదటి కాడికి రావాలి.
పోగండి
10:30కి మొదటి సీట్ ఎవరైతే వస్తుందో వారు కోర్టులో ప్రవేశపెట్టాలండి.
ఆ తర్వాత మాత్రం అవకాశం మాత్రం ఇవ్వన్నా ఎవరికైనా ఒకటే. 10:30కి ఎద్దులు కోర్టులో అవపడాలా, మా గౌరవం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
కంటిన్యూస్ గా ప్రదర్శన, ఎలాంటి లంచ్ బ్రేక్ కూడా ఉండదండి. డ్రా తీస్తున్నామండి, డ్రాలో పాల్గొనాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. Shadow roller.
మీరు పేదలు.
నేనేం చేస్తాను ముందు
శ్రీ సీతారామస్వామి దేవస్థానం కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. 11వ జతగా పోటీకి రావాలి.
నాకు
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్యారెడ్డి ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. భీముడు సవ్యసాచి 8వ జతగా పోటీకి రావాలి.
నా ఎట్లు అలా 4-5 ఎద్దులు అయిపోలేదు. మీది
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త వరద.
4.
4వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. నరసింహ లయన్ 6వ జతగా పోటీకి రావాలి.
అన్నా డ్రా చేస్తున్నారు తర్వాత అన్నా.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
నువ్వు ముందుకోలేవా?
జూనియర్ గాంధీబా. 3వ జతగా పోటీకి రావాలి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా.
అడుగు అడుగు తీసి పైన టోకెన్లు ఉంటే అడుగు తీసిపోయి తెస్తంటే నవ్వుతా నవ్వుతా
మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం.
ఐదు ఉంటే అడుగు
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. పమిడిపేట వెంకటేశ్వరరావు గారు, ముత్తాయిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. నంది వెంకటేశ్వరరావు గారు చెప్తా. రెండవ జతగా పోటీకి రావాలి. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, కోలాట మాస్టర్ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. నారా మాస్టర్ గారు.
ఐదు.
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కుల సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. 10వ జతగా పోటీకి రావాలి. మొత్తం 11 జతలకు డ్రా చేయడం జరిగింది. సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 10:30 కోర్టులో ప్రవేశపెట్టాలి.
అది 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 అదే
ఇదే వీడియో కావాలి.
శాలువా కప్పి పెడతా వయసులో ఇవాళ ఉందా?
జిఎన్ఆర్ కూడా చాలేదన్న. ఓకే, thanks అన్న. విజన్ ప్రతి ఒక్కరు thanks అన్న. వాట్సాప్ గ్రూప్ పిన్ చేసి పెట్టా అన్న.
అన్నా
యూట్యూబ్ బయోలో వచ్చి జాయిన్ అవ్వండి అన్న, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే.
హలో. ఏ.
<laughs>